Hello friends, today special video Ugadi special neti bobbatlu ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు ఈ వేలో. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నెక్స్ట్ డే కూడా ఇంతే సాఫ్ట్గా మరింత రుచిగా కమ్మగా ఈ నేతి bobbatlu లేదా bakshalu ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. మరి ఈ కమ్మటి నేతి బొబ్బట్ల కోసం ఇక్కడ నేను ఒక కప్పు పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, అది తీసుకొని ఇప్పుడు కుక్కర్లోకి ఈ వన్ కప్పు శనగపప్పుని వేసేసుకుందాము. వేసుకొని రెండు మూడు సార్లు నీటిలో శుభ్రంగా కడగాలండి. కడిగేసేసి కనీసం ఒక అరగంట సేపు అయినా ఈ పచ్చిశనగపప్పు నానబెట్టి ఉంచుకోవాలండి. చూడండి ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసాను. కడిగేసి ఈ కుక్కర్లోకే ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ వేసుకుంటే మంచిగా ఉడికిపోతాయండి. చక్కగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. టూ కప్స్ వాటర్ వేసేసి మూత పెట్టేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి సేమ్ అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి. ఇక్కడ కొంచెం చిటికెడు సాల్టు, కలర్ కోసం చిటికెడు పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం చపాతీలు పిండి ఎలాగైతే మృదువుగా కలుపుకుంటామో చాలా సాఫ్ట్గా ఇలా రఫ్ చేసుకుంటూ ఈ నెయ్యిని పిండికి బాగా అప్లై చేసుకుని చేత్తో బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా మిక్స్ చేసేసి చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఇలా ప్రెస్ చేస్తే చాలా మృదువుగా అనిపించాలి. దీన్ని కనీసం మనం ఒక అరగంట అయినా నానపెట్టాలి పిండిని. పైన కొంచెం వన్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని, నేతి bobbatlu చేస్తున్నాం కాబట్టి నెయ్యి వేసుకుని బాగా అప్లై చేసేసి దీనిపైన ఏదైనా మూత కానీ గిన్నె కానీ కవర్ చేసేసి అరగంట మంచిగా నానితే bobbatlu చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూడండి ఒక గిన్నె కవర్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చనగపప్పు నానిపోయింది చూసారా, హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్కి మూత పెట్టి కనీసం ఐదు విజిల్స్ వచ్చాక నేను మీకు ఆవిరంతా పోయాక చూపిస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది. ఇలా ప్రెస్ చేస్తే శనగపప్పు మంచిగా మెత్తగా సాఫ్ట్గా ఉడికింది. ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో ఒక కప్పు బెల్లం కూడా తీసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో బాగా స్లోగా పెట్టేసుకుని బెల్లం కరిగేంత వరకు మనం ఈ విధంగా కరిగించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యాక మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇది మిక్సీ జార్లోకి యాడ్ చేసేస్తున్నాను. మిక్సీ జార్లోకి వేసే ముందు కొంచెం ఫ్లేవర్ కోసం రెండు మూడు ఇలాచీలు యాడ్ చేశాను. యాడ్ చేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మనకి పూర్ణం అయితే లోపల స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇంత పర్ఫెక్ట్గా చేసుకున్నారంటే పూర్ణం చాలా చాలా ఈజీగా ఈ నేతి bobbatlu చక్కగా ఎమ్మిగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి నచ్చిన సైజులో పూర్ణాలు లోపల స్టఫింగ్ ఉంటుంది కదా, ఆ పూర్ణం అనేది రెడీ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ నానబెట్టిన మనం ఈ గోధుమ పిండి ఉంది కదా పైన చపాతీ చేసుకోవడానికి, ఇప్పుడు మరొక్కసారి బాగా కలుపుకుంటూ ప్రెస్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకోవడం వల్లనే చాలా మృదువుగా వస్తుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి ఈ నేతి bobbatlu చాలా మెత్తగా సెకండ్ డే కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడంతా కలుపుకొని చక్కగా మనం ఈవెన్గా ఎన్ని అయితే మనం లోపల స్టఫింగ్ పూర్ణాలు రెడీ చేసుకున్నామో మనకి అదే సైజులో ఈ చపాతీ పిండి కూడా ఉండాలి. ఎందుకంటే రెండు స్వీట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం సేమ్ సైజులో ఉండాలి. లోపల పూర్ణం మనం ఎంత సైజులో చేసుకున్నామో చపాతీ ముద్ద కూడా మనకి అంతే సైజులో ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ సైజులో అయితే వన్ బై వన్ అన్నీ కూడా చపాతీ పిండిని కలుపుకొని మనకి నచ్చిన సైజులో బాల్స్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ నేతి బొబ్బట్లని చపాతీ చేసే పీట ఉంటుంది కదండి, దానిపైన కొంచెం పొడిపిండి చల్లుకుని చపాతీ పిండిని జస్ట్ అలా ప్రెస్ చేసేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేయాలి ఈవెన్గా. దీని లోపల పూర్ణం రెడీ చేసుకున్నాం కదా, అది పెట్టుకుని చుట్టూరు కూడా గ్యాప్ లేకుండా మంచిగా స్టఫ్ చేసేసేయాలి. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా స్టఫ్ చేసేసి చక్కగా మెత్తగా ఒకే లెవెల్లో మనం చేత్తోనే చక్కగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. కావాలంటే మీరు చపాతీ కర్రను కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదే ప్లేస్లో మీరు కవర్ని కూడా కింద ఒక కవరు పైన ఒక కవర్ పెట్టుకుని చక్కగా రెడీ చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఈక్వల్గా మనం ఇలా బొబ్బట్లని రెడీ చేసేసుకోవాలి. చక్కగా వస్తాయండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా చాలా ఈజీగా చేస్తారు. తప్పకుండా ఈ ఉగాదికి మీరు ట్రై చేయండి. మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా నేను చూపించాను కదా, ఆ కన్సిస్టెన్సీలో మనం ఈ నేతి బొబ్బట్లని వన్ బై వన్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా మనం బొబ్బట్లన్నీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని రెడీగా ఉంచుకోవాలండి. ఒక కప్పుకి నాకు పన్నెండు bobbatlu అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ కొద్దిగా లైట్గా హీట్ అవ్వాలి, మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు. హీట్ అవ్వగానే ఈ bobbatlu ఒకటి వేసేసి కొంచెం ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఒకవైపు కాల్చుకోవాలి. కాల్చిన వెంటనే పైన వన్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఆ తర్వాత రెండో వైపుకి టర్న్ చేసి కొంచెం హీట్ చేసేసుకొని బాగా కాల్చుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. మంచిగా మనం ఈ విధంగా నేతిలో మంచిగా ఈ బొబ్బట్లని రెడీ చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఎమ్మీగా ఈ ఉగాది స్పెషల్గా నేతి bobbatlu ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. నెక్స్ట్ డే కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా ఇదే వేలో ట్రై చేయండి. అలాగే నేను వన్ బై వన్ సెకండ్ది వేసుకునేటప్పుడు స్టవ్ మనం సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకి ప్యాన్ హీట్ అయి ఉంటుంది కనుక ఒక ఐదు నిమిషాలు ఒకవైపు, మరొక ఐదు నిమిషాలు ఇంకోవైపు వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని ఈ బొబ్బట్లకి మొత్తం అప్లై చేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నామంటే ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ bobbatlu అయితే మనకి ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. తప్పకుండా ఇదే వేలో ట్రై చేయండి.
ఇలా మంచి.
మంచి కలర్ వచ్చేంత వరకు బొబ్బట్లని మనం ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. చూడండి ఎంత ఎమ్మీగా ఉన్నాయో చూడటానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
తిన్న కొద్దికి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చూసారా, మనకి ఫైనల్గా bobbatlu అయితే రెడీ అయిపోయాయి. సో నేను ఒకటి ఇలా తుంచి కూడా మీకు చూపిస్తాను, ఎంత సాఫ్ట్గా మృదువుగా ఉన్నాయో చూసారా. లోపల స్టఫింగ్ బయటికి రాకుండా చక్కగా ఈ విధంగా రెడీ చేసుకున్నారంటే నేను చెప్పినట్లు ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారు. మరి ఈ ఉగాదికి మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.